షర్మిల గారికి రాజకీయ ఓనమాలు నేర్పిందే జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చినా కూడా షర్మిల గారి ఫేస్ని జనాలకు చెల్లిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా షర్మిల గారిని ఆరాధించారు, గౌరవించారు. ఎక్కడ చూసినా షర్మిల గారు నెంబర్ టూ అనే హోదాను కల్పించారు అప్పుడు. కానీ షర్మిల గారికి ఒక దిగజారిపోయి మాట్లాడటంలో ఆమెకున్న స్పెషాలిటీ ఎవరికి ఉండదు. ఎంత దిగజారిగా మాట్లాడగలదంటే షర్మిల గారు భారతి గారిని టార్గెట్ చేయగలరు. నిన్న కూడా అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు రిమోట్ కంట్రోల్లోకి వెళ్ళిపోయాడు, ఒక పక్క బీజేపీ ఇంకో పక్క భారతి గారు అని. అసలు ఇటువంటి వ్యాఖ్యల అమ్మా రాజకీయాల్లో మీకు ఇంకా ఓనమాలు అయితే నేర్పించాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకై మీరైతే అచీవ్ చేసింది ఏం లేదేమో అనిపిస్తుంది. అంటే మీకు మాట్లాడే విధానం తెలియదు, ఎక్కడేం మాట్లాడాలో తెలియదు. ఇది చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది, ఏమేంట్రా బాబు ఇలా మాట్లాడుతుందా ఇదని. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్ మనకు కావాలి అని చెప్పి ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినట్టుగా క్లియర్ కట్గా అర్థమైపోయింది. నిన్న కాంగ్రెస్ పార్టీ తరపు కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఆశించి భంగపడ్డ ఒక వ్యక్తితోటి ఆయన టికెట్ ఇవ్వలేకపోయాను అని చెప్పి మాట్లాడుతూ బెదిరింపులాగా, ఇప్పుడు కానీ నువ్వు విత్డ్రాల్ చేసుకోలేదనుకో రేపు పొద్దున్న తిరిగి నీకు కాంగ్రెస్ పార్టీలో కూడా ఎలా ఉండదు, నీకు అసలు కాంగ్రెస్ పార్టీ గేట్లు కూడా ఓపెన్ చేయము అని ఒక రకంగా బెదిరింపు, వైసీపీ ఓట్లు కదా మన టార్గెట్ అనే విధంగా మాట్లాడటం అతనితోటి. షర్మిల గారు పూర్తి స్థాయిలో పార్టీని బతికించేదానికంటే కూడా వైసీపీని తొక్కేయడానికే వచ్చారు రాజకీయాల్లో, కానీ క్లియర్ కట్గా ఎక్కడ పోయినా ఈ మధ్య అర్థం అవుతా ఉంది. ఇప్పుడు ఒకసారి ఆ వీడియో మీరు చూసినా కూడా మీకు అర్థమైద్ది, ఆమె మాట్లాడింది కానీ ఆమె బెదిరింపుల ధోరణిలో ప్రవర్తించిన విధానం కానీ. ఒకప్పుడు షర్మిల గారు మా ఊరు వస్తుంటే వేలాది మంది లక్షలాది మంది వెయిట్ చేసాం. నిన్న మా ఊరు పక్కకు వస్తే కనీసం యాభై మంది లేరు ఆ మీటింగ్ దగ్గర. అది షర్మిల గారి స్థాయి ఇప్పుడైతే.
బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
అన్న అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా. నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా. ఇప్పుడు ఇప్పుడు కూడా మీకు పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము, మీకు గౌరవం ఇస్తాము. మీరు సొంతం అన్న అన్న మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్న నేనైతే మీకు ఇయ్యాలనే అను
ఫస్ట్ ఇలా మాట్లాడిందా ఒక్కసారి చూడండి, మళ్ళీ వెంటనే ఎంత మాట మార్చింది షర్మిల గారు.
ఆ, నాకు వీడియోస్ మరి ఇవన్నీ పెట్టమంటే పెడతాను చూడండి.
అన్న ఏం అవసరం లేదు అన్న.
ఆ, నేను నిజంగానే నేను ఓటు బ్యాంకు నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా అన్నాను నేను మీకు నేను ఓటు బ్యాంక్ ఉన్నవాడిని, నా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు.
మీరు మీరు ఇప్పటికి కూడా నా ఫ్యామిలీ అనుకొని
నేను నాకు గ్రౌండ్ లెవెల్లో నా రిపోర్ట్ ఏంటో, నేను ఐదు సంవత్సరాల నుండి మనకి చేసిన రిపోర్ట్ ఏంటో, నేను ఆయనకి రేపు మనకి ఎన్ని ఓట్లు వస్తాయి, నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి. నేను దాని మీద అయితే నేను ఎక్కడ వెళ్ళాను, నేను కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకే ఉంటాను, నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను.
సరే అన్న. సో సో మీరు ఇంటికి రావట్లేదు అంతేనా?
నేను వేరే పార్టీకి నాకైతే ఇష్టం ఉండదు కూడా.
మీరు లేదన్న అన్న అన్న మీరు మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి.
పోనీ మరి మర్చిపోమంటే నేను మర్చిపోతాను మరి.
మీకు మళ్ళీ స్థానం లేదు ఇక్కడ, మర్చిపోండి. మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ
ఉమ్,
అది బెదిరింపులు.
కుటుంబంలోకి రావడానికి, ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది.
ఉమ్.
మీరు రెబల్ గా వేసుకున్నాక, మీరు పోటీ చేసినాక, కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం మీ భ్రాంతి.
నా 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 భవిష్యత్తే డ్యామేజ్ అయింది, నాకు ఇంకేముంది మరి నేను ఇదవడానికి?
సో అదే అన్న, ఇప్పుడే ఆలోచించుకోండి. మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకొని ఎన్నికి వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు.
ఉమ్.
మీరు ఇప్పుడే ఆలో
ఓకే, మరి మంచిదే కదా.
అదే అన్న, మీరు ఇప్పుడే ఆలోచించుకోండి.
నాకు అదే మరొక విషయం ఏంటంటే, మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది. నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసప్పాయింట్ అయ్యాను, మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు. దానివల్ల మనకి.
అన్న మీకు అన్నీ తెలుసు, అన్న మీకు అన్నీ తెలుసు. మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము, మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము, రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది.
అది మనకు వైసీపీ ఓట్ బ్యాంక్ ముఖ్యం, కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యం, రెండు కలిసి వస్తాయి. వైసీపీ ఓట్లే కదా మనకు కావాల్సింది ఐదు అని చెప్పి షర్మిల గారు రాజకీయంగా తన వ్యూహం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టడం తప్పితే తనకి ఏమీ అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు లాభం చేకూర్చాలి అనేది ఆమె టార్గెట్. ఎవరైనా మర్చిపోయి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాజశేఖర రెడ్డి గారికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు నిజంగా చెప్పాలంటే.